Hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ నిరుద్యోగ యువకులకు మరొక భారీ గుడ్ న్యూస్ వచ్చింది RRB నుంచి, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు గురించి. అయితే మొత్తానికి కేవలం 10th class విద్య అర్హత ప్లస్ ITI holders వాళ్ళకి మంచి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ITI ఉంటే చాలు ప్రభుత్వ ఉద్యోగాలు పొందేటువంటి మంచి అద్భుతమైనటువంటి ఛాన్స్ ప్రభుత్వం కల్పించింది. మొత్తానికి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అయినప్పటికీ రైల్వేలో ముఖ్యంగా మనకు సౌత్ జోన్లో, సికింద్రాబాద్ జోన్లో ఎన్ని వేకెన్సీ ఉన్నాయి అండ్ ఎప్పట్లోగా దరఖాస్తు చేసుకోవాలి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. బోర్డుకు సంబంధించి ITI విద్యా అర్హతతో ఉన్నటువంటి అభ్యర్థులు 10+ ITI కలిగి ఉండాలి. అండ్ ప్రభుత్వం 9000 ఏకంగా 9948 పోస్టులతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అయితే దీనికి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉండబోతుంది, దరఖాస్తు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పెట్టుకోవాలి, ఆ డీటెయిల్స్ అని తెలుసుకోవడం ఎలా అని చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. వన్స్ మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను, లేదంటే మీరు indianrailways.gov.in official వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ ఆటోమేటిక్గా రీసెంట్ రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. అక్కడ వన్స్ ఆ స్క్రోల్ పైన క్లిక్ చేస్తే వేకెన్సీ ఎక్కడ ఉన్నాయి అండ్ 10+ ITI పైన ఎటువంటి పోస్టులు ఉన్నాయి, ఎక్కడెక్కడ వేకెన్సీ ఉన్నాయి, సౌత్ జోన్ లేని, ఈస్ట్ జోన్ లేని, నార్త్ జోన్ లేని, south east, north west all zones వైజ్గా ఇండియన్ రైల్వేలో ఉన్నటువంటి ఖాళీల వివరాలు, మిగతా పోస్టుల యొక్క వివరాలు, మొత్తానికి సెంట్రల్ గవర్నమెంట్ అంటే కేంద్ర ప్రభుత్వం యొక్క ఉద్యోగాలకు సంబంధించి పూర్తి సమగ్రమైన సమాచారం అంతా కూడా మీకు వీడియో కింద లింక్ రూపంలో అందించడం జరిగింది. మొత్తానికి RRB నుంచి మరొక రిక్రూట్మెంట్ రావడం నిజంగా నిరుద్యోగ అభ్యర్థులకి చాలా వెల్ అండ్ గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఓకేనా? అందరికీ all the best. Thanks for watching. జై హింద్.